Hello everyone, welcome back to my channel. This is Lavanya. ముందుగా అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు అండి. కనుమ పండగని నెల్లూరులో ఏ విధంగా చేశారో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నైట్ 7 అయిందనమాట. ఈవినింగ్ 6 నుంచే మొదలవుతుంది హడావిడి అంతా. ప్రతి ఒక్క దేవుడి విగ్రహాలన్నీ పెడతారనమాట. Atmakur bus stand starting Kanyaka Parameswari temple నుంచి మైపాడ్ గేట్ సెంటర్ వరకు, ఇంచుమించు కిసాన్ నగర్ వరకు విగ్రహాలు అనేవి పెడతారు. ఇక్కడ అందరూ దర్శనానికి వస్తారనమాట. దేవుణ్ణి నమస్కరించుకొని వెళ్తారు. ఇది వెంకయ్య స్వామి విగ్రహం అండి. డెకరేషన్ చాలా బాగా చేశారు. చాలా గ్రాండ్ లుక్ ఉంది. బాగా కట్టారనమాట. రకరకాల పూలు వేసి దేవుడికి, వెంకయ్య స్వామికి ఎదురుగ్గా అది హోమం కూడా వేశారనమాట. దానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇది కన్యకా పరమేశ్వరి టెంపుల్. కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కూడా పెట్టారు. ఇలా ఈ విధంగా డెకరేషన్ చేసి పూజారి కూడా ఉంటాడండి. ప్రతి చోట పూజారి ఉంటాడు. భక్తులకి శతగోపురం పెట్టేసి తీర్థ ప్రసాదనాలు ఇస్తుంటారనమాట. ఇక్కడ వచ్చేసి అందరికీ బొట్లు పెడుతున్నారు, నామాలు. మా పెద్ద పాప, మా చిన్న పాప పెట్టించుకున్నారు. ఇది కృష్ణుడి విగ్రహం అండి. తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా వరుసగా విగ్రహాలన్నీ పెడుతూ ఉంటారండి. మైపాడ్ గేట్ వరకు పెట్టుంటారనమాట. కేపీఆర్ కళ్యాణ మండపం ఇంకా ముందుకు కూడా పెట్టుంటారు. ఇది పాండురంగ అన్నదాన సమాజం వాళ్ళు పెట్టారు. చక్కగా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ దర్శించుకొని వెళ్తున్నారండి. మోస్ట్లీ చాలామంది క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది. ఇక్కడికన్నా తెప్ప చేస్తారనమాట కేపీఆర్ కళ్యాణ మండపం ఎదురుగ్గా. అక్కడైతే ఇంకా హెవీ క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్ వల్ల మేము వెళ్ళలేకపోయాము. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామిని పెట్టారు. చుట్టూ మొత్తం లైటింగేనండి. ఎక్కడ పట్టినా లైట్లే అనమాట. ఇది రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహము. ఇది రైస్ ఇండస్ట్రీ వాళ్ళు పెట్టారు ఈ విగ్రహాన్ని. ఇది కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి. ముందుకు కూడా వెళ్ళలేకపోయాము, ఎక్కడ అందరు తొక్కేస్తూ ఉన్నారు. సో అందుకని దూరం నుంచే తీశాను నేనైతే. చాలా బాగా చేశారండి డెకరేషన్ అయితే దీనికి. చూడండి ఒక్కొక్కరు ఏ విధంగా వస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇంకా లైటింగ్, మొత్తం లైటింగేనండి. ఇది వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారి విగ్రహము. ఇది వచ్చేసి నవాబ్పేటకు దగ్గరలో ఉందన్నమాట. ఒక్కొక్కరు వచ్చి ఇలా తీర్థ ప్రసాదనాలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది ఆపోజిట్, నేను దగ్గరికి వెళ్ళకుండా ఆపోజిట్ నుంచి షూట్ తీసాను అనమాట ఈ విగ్రహము. నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. ఇది స్టార్టింగ్ దీనికైతే చాలా ట్రెడిషనల్ లుక్తో మామిడి ఆకులు, అరిటాకులు కూడా కట్టారు. ఇది వెంకటేశ్వర స్వామిది. ఇది వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారి విగ్రహము. ఇది ఒక అపార్ట్మెంట్ ముందు పెట్టారు. ఇలా రకరకాల దేవుళ్ళ బొమ్మలన్నీ పెడుతూ ఉంటారండి స్ట్రీట్ మొత్తము. ఇది సాయి దర్బార్ వాళ్ళది, బాలాజీ నగర్లో ఉంటుందండి ఈ టెంపుల్. ఇది కనుమ పండుగ రోజు మాత్రమే ఇలా పెడతారండి విగ్రహాలన్నీ. నేనైతే ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం నెల్లూరులోనే చూస్తున్నాను. ఇది వచ్చేసి బాలరాముడు అండి. మన అయోధ్యలో రాముల వారు ఉన్నారు కదా, అక్కడ ప్రతిష్ఠించారు కదా, అది ఇక్కడ ఈ కొత్తగా ఇయరే అరేంజ్ చేసి పెట్టారనమాట. అక్కడ దర్శనానికి కూడా ఇక్కడే దర్శనం లేట్ అయిందండి, 1 అవర్ పైన పట్టింది మాకైతే. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేత వాటర్తో అభిషేకం చేపిస్తున్నారనమాట, శివుడు లింగం పెట్టేసి ఇక్కడ. అందుకని క్రౌడ్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఇదైతే చాలా ఎంటీ ప్లేస్లో పెట్టారు ఆయన చూడండి, చాలా బాగుంది. వెనక అయితే బ్యాక్గ్రౌండ్ పాలరాయితో సేమ్ ఆ గుడిలో ఎలా చేశారో అలా చేశారనమాట ఇక్కడ డెకరేషన్ అయితే. విగ్రహం చూడండి, లైట్ ఫోక్స్ కొంచెం అలా అనిపిస్తుంది కానీ చాలా బాగుంది డైరెక్ట్గా చూడడానికైతే. మొత్తం చుట్టూ ఆ టెంపుల్ వ్యూ అంతా బ్యాక్ పెట్టారనమాట. మనకి టెంపుల్లో వచ్చేసి పాలరాతి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇలా డెకరేషన్ చేశారు. నెక్స్ట్ చుట్టూరు పరదాలు వేశారు, గ్రీన్ మ్యాట్ వేశారు. వచ్చిన వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ కూడా మనకి బొట్లు పెడుతున్నారనమాట. మా చిన్న పాప ఇక్కడ కూడా పెడుచుకుంది. నెక్స్ట్ ఇది మన ఇస్కాన్ వాళ్ళు అరేంజ్ చేశారు కృష్ణుడిది ఇక్కడ కూడా. ఇది వచ్చేసి రవీంద్ర భారతి స్కూల్ ఆపోజిట్లో ఉంటుందండి టెంపుల్, మహాలక్ష్మమ్మ టెంపుల్, ఆ టెంపుల్ అనమాట ఇది. వాళ్ళు కూడా విగ్రహం పెట్టారు. నెక్స్ట్ ఇంకా మైపాడ్ గేట్ సెంటర్ వైపు కూడా ఎక్కడ ఎక్కడ చిన్న చెట్టు ఉన్నా కూడా అక్కడ పూజలు చేస్తారనమాట. అక్కడ బాగా డెకరేషన్లు చేసి అన్నీ చేస్తారు. ఇక్కడ అంతా మొత్తం లైటింగ్ అయినా ఇంకా కేపీఆర్ కళ్యాణ మండపం, కిసాన్ నగర్ వరకు ఈ విధంగా లైటింగ్ అయితే మొత్తం ఉంటుంది. ఎక్కడ పట్టినా స్టాల్స్ అండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి.